వివిధ దేశాల రాజకీయ సంబంధ అంశాలు. పాకిస్థాన్ ప్రధాన న్యాయమూర్తి పదవీ కాలం మూడేళ్లే. పాకిస్థాన్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సీజే పదవీ కాలాన్ని మూడేళ్లకు పరిమితం చేసేందుకు ఉద్దేశించిన చట్ట సవరణను అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ 2024 అక్టోబర్ 21న ఆమోద ముద్ర వేశారు. అంతేకాదు, సీజేను ఎంపిక చేసేందుకు సుప్రీంకోర్టులోని నలుగురు సీనియర్ జడ్జీలతో ప్రత్యేక కమిటీ నియామకం ఉత్తర్వులపైనా ఆయన సంతకం చేశారు. ఇందుకు సంబంధించిన 26వ రాజ్యాంగ సవరణపై నేషనల్ అసెంబ్లీ, సెనేట్లతో చర్చలు జరిగాయి. అనంతరం ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. ఇప్పటి వరకు ఉన్న నిబంధనల ప్రకారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి 65 ఏళ్లు వచ్చే వరకు బాధ్యతల్లో కొనసాగుతారు. చాగోస్ దీవులను మారిషస్కు అప్పగించిన బ్రిటన్. హిందూ మహా సముద్రంలోని చాగోస్ ద్వీప సముదాయంపై సార్వభౌమాధికారాన్ని మారిషస్కు బ్రిటన్ అప్పగించింది. ఆ సముదాయంలోని డిగో గార్సియా దీవిని మాత్రం వచ్చే 99 ఏళ్లపాటు బ్రిటన్, అమెరికాల ఆధీనంలోనే కొనసాగించనుంది. ఈ మేరకు చారిత్రాత్మక ఒప్పందం కుదిరినట్లు బ్రిటన్ ప్రకటించింది. డిగో గార్సియా దీవిలో బ్రిటన్, అమెరికాల సైనిక స్థావరం ఉంది. ఈ ఒప్పందానికి భారత్, అమెరికాల పూర్తి మద్దతు ఉందని బ్రిటన్, మారిషస్ దేశాలు ప్రకటించాయి. మారిషస్ ఈశాన్య దిక్కున 2200 కిలోమీటర్ల దూరంలో, తిరువనంతపురానికి నైరుతి దిక్కున 1700 కిలోమీటర్ల దూరంలో చాగోస్ ద్వీప సముదాయం ఉంది. వాటిలో 60 దీవులున్నాయి. మారిషస్ ఫ్రెంచి వలస రాజ్యంగా ఉన్నప్పుడు చాగోస్ దీవులపై మారిషస్కే అధికారం ఉండేది. చాగోస్ దీవులపై కుదిరిన ఒప్పందాన్ని భారత్ స్వాగతించింది. రిటైర్మెంట్ వయస్సును 63 ఏళ్లకు పెంచిన చైనా. తగ్గిపోతున్న జనాభా, పెరిగిపోతున్న వృద్ధులతో పలు సమస్యలు ఎదుర్కొంటున్న చైనా వచ్చే సంవత్సరం నుంచి అక్కడి కార్మికుల రిటైర్మెంట్ వయస్సును 63 ఏళ్లకు పెంచనుంది. ప్రస్తుతం అక్కడి మగవాళ్లు 60 సంవత్సరాలకు రిటైర్ అవుతుండగా దానిని మరో మూడేళ్లు పెంచారు. ఇక కార్మికులుగా పనిచేసే మహిళల రిటైర్మెంట్ వయస్సు ఇన్నాళ్లూ 50 ఏళ్లుగా కాగా దానిని 55 ఏళ్లు పెంచారు. వృత్తి నిపుణుల వంటి వైట్ కాలర్ ఉద్యోగాలు చేసే మహిళల రిటైర్మెంట్ వయస్సును 55 నుంచి 58 సంవత్సరాలకు పొడిగించారు. భారత భూభాగాలతో నేపాల్ కొత్త నోట్లు. భారత్, నేపాల్ మధ్య భూ వివాదం క్రమంగా ముదురుతోంది. భారత్ భూభాగాలైన కాలాపానీ, లిపులేఖ్, లింపియాధుర తమవేనని నేపాల్ వాదిస్తుంటుంది. వాటిని నేపాల్ భూభాగాలుగా పేర్కొంటూ 2020లోనే కొత్త పొలిటికల్ మ్యాప్ను రూపొందించుకుంది. పార్లమెంటు కూడా దానికి ఆమోదముద్ర వేసింది. భారత్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేసిన నాటి నుంచి అధికారిక వ్యవహారాల్లో కొత్త మ్యాప్నే ఉపయోగిస్తూ వస్తుంది. తాజాగా కొత్త కరెన్సీ నోట్లపై కూడా కొత్త మ్యాప్ను ముద్రించడానికి నేపాల్ సిద్ధమవుతుంది. మేలోనే ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఆ నోట్లు 6 నెలల్లో చలామణిలోకి రానున్నాయి. సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో నేపాల్ సరిహద్దును పంచుకుంటుంది. పన్ను సంస్కరణలను వ్యతిరేకిస్తూ కెన్యా పార్లమెంట్లో తీవ్ర నిరసనలు. కెన్యాలో ప్రతిపాదిత పన్ను సంస్కరణలకు వ్యతిరేకంగా ప్రారంభమైన నిరసనలు హింసాత్మకంగా మారాయి. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వివాదాస్పద ద్రవ్య బిల్లును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రాజధాని నైరోబీలో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా పార్లమెంటులోకి ప్రవేశించిన ఆందోళనకారులు పార్లమెంటు ప్రాంగణంలో ఉన్న భవనంలోని కుర్చీలు, బల్లలు, తలుపులు, అద్దాలను ధ్వంసం చేసి నిప్పు అంటించారు. 5 ఏళ్లలో భారత్ను వీడిన 8.34 లక్షల మంది పౌరులు. గత 5 ఏళ్లలో 8.34 లక్షల మంది భారతదేశ పౌరసత్వాన్ని వదులుకున్నారు. విదేశాల్లో మెరుగైన విద్యా, ఉద్యోగావకాశాలు, అత్యుత్తమ వైద్య సదుపాయాలు, ఆరోగ్య సంరక్షణ విధానాలు, పెట్టుబడులకు అనుకూల వాతావరణం, పన్ను ప్రయోజనాలు వంటి కారణాలతో భారత పౌరసత్వం వదులుకుంటున్న వారి సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. గత 5 ఏళ్లలోనే ఏకంగా 8.34 లక్షల మంది భారతీయులు దేశ పౌరసత్వాన్ని వదులుకొని విదేశీ పౌరులుగా మారారు. పౌరసత్వం వదులుకుంటున్న వారి సంఖ్య కోవిడ్కు ముందు 2011-2019 సగటున 1.32 లక్షలు ఉంటే, ఆ తర్వాత 2020-23 మధ్య 20% పెరగడం గమనార్హం. 2018 నుంచి 2023 వరకు 114 దేశాల్లో భారతీయులు పౌరసత్వాన్ని స్వీకరించారు. వీరిలో అత్యధికులు అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూకే, జర్మనీల్లో స్థిరపడ్డారు. 59,000 భారతీయులకు అమెరికా పౌరసత్వం. ఇటీవల అమెరికా పౌరసత్వం 2023 నివేదిక విడుదలయ్యింది. ఈ నివేదికలోని వివరాల ప్రకారం 2023లో అమెరికా 59,000 మందికి పైగా భారతీయులకు పౌరసత్వం ఇచ్చింది. అమెరికా పౌరసత్వం పొందడంలో భారతీయులు రెండవ స్థానంలో ఉన్నారు. మెక్సికో మొదటి స్థానంలో ఉంది. అధికారిక నివేదిక ప్రకారం 2023 ఆర్థిక సంవత్సరంలో సెప్టెంబర్ 30, 2023తో ముగిసే సంవత్సరం సుమారు 8.7 లక్షల మంది విదేశీ పౌరులు యుఎస్ పౌరులుగా మారారు. వీరిలో 1.1 లక్షలకు మించిన మెక్సికన్లు, 59.100 మంది భారతీయులకు అమెరికా పౌరసత్వం లభించింది. అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్. అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ను గుర్తిస్తూ సెనేట్ కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు 240 ఏళ్లుగా ఈ పక్షిని అమెరికాలో అధికార చిహ్నంగా వాడుకున్నారు. అమెరికా దేశం ఏర్పడినప్పుడు ఆ దేశ రూపకర్తలు బాల్డ్ ఈగల్నే గుర్తుగా ఎంచుకున్నారు. 1940లో ఈ పక్షుల్ని వేటాడడంపై నిషేధం విధించారు. జాతీయ పక్షి హోదా మాత్రం ఇప్పటివరకు దక్కలేదు. 200 ఏళ్లకు పైగా ఎదురుచూపులకు ముగింపు పలుకుతూ సెనేట్ పార్లమెంటు ఎగువ సభ జాతీయ పక్షిని తాజాగా ఖరారు చేసింది. రోజుకొక్కసారైనా నవ్వాలి అనే చట్టం చేసిన జపాన్. జపాన్లోని యమగటా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిరోజు అందరూ నవ్వాలంటూ చట్టం తీసుకొచ్చింది. శారీరక, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించడంలో భాగంగానే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ప్రతి నెల 8వ తేదీని ప్రత్యేకంగా హాస్యంతో ఆరోగ్యం కోసం కేటాయించాలని తెలిపింది. యమగటా విశ్వవిద్యాలయంలోని ఫ్యాకల్టీ ఆఫ్ మెడిసిన్ చేసిన పరిశోధనల ఫలితమే తాజా చట్టం తీసుకురావడానికి ప్రధాన కారణం. జాంబియాలో ఉచిత విద్య. జాంబియాలో బాలబాలికలందరికీ ఉచిత విద్యను అందిస్తున్నారు. ఇందులో భాగంగా ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయి దాకా విద్యా వ్యయమంతటినీ ప్రభుత్వమే భరిస్తుంది. జాంబియా వంటి దేశానికి ఇది ఒక రకంగా తలకు మించిన భారమే. 10వ తరగతి స్థాయిని దాటినా సజావుగా చదువును రాని దుస్థితి నుంచి తమ కాబోయే పౌరులను బయటపడేసి తీరాలని కృతనిశ్చయంతో ఉంది. ఆ లక్ష్య సాధన కోసం గత మూడేళ్లుగా విద్యారంగంపై ఏకంగా 100 కోట్ల డాలర్లకు పైగా వెచ్చించింది. 2026 నాటికి కనీసం 55,000 మంది కొత్త టీచర్ల నియామకం చేపట్టాలన్నది లక్ష్యం కాగా ఇప్పటికే 37,000 మంది నియామకం జరిగిపోయింది. దీనికి తోడు దేశవ్యాప్తంగా యుద్ధ ప్రాతిపదికన కనీసం మరో 170 స్కూళ్లు నిర్మించనున్నారు. 2020లో రుణ ఊబిలో చిక్కి దివాలా తీసిన దేశానికి ఇది నిజంగా గొప్ప ఘనతేనని ఐరాస బాలల సంస్థ యునిసెఫ్ కూడా ప్రశంసిస్తుంది. బలవంతపు కుటుంబ నియంత్రణ బాధితులకు పరిహారం Japan supreme court. Japan supreme court ఒక చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. దేశంలో యూజెనిక్స్ ప్రొటెక్షన్ లా కింద బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసిన బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ చట్టం కింద శారీరక వికలాంగులు పిల్లలను కనకుండా నిరోధించడానికి 1950, 1970 మధ్యకాలంలో దాదాపు 25,000 మందికి వారి అనుమతి లేకుండా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. ఈ చట్టాన్ని యుద్ధానంతరం కాలంలో జరిగిన అతిపెద్ద మానవ హక్కుల ఉల్లంఘనగా జపాన్ న్యాయవాదులు అభివర్ణించారు. ఈ నేపథ్యంలో 1948 నాటి ఈ చట్టం రాజ్యాంగ విరుద్ధమని కోర్టు తీర్పు ఇచ్చింది.
విదేశీ ఏజెంట్ల బిల్లును ఆమోదించిన జార్జియా. జార్జియా పార్లమెంటు 2024 మే 14న వివాదాస్పద విదేశీ ఏజెంట్ల బిల్లును ఆమోదించింది. దేశం లోపల మరియు ప్రపంచం నలుమూలల నుండి తీవ్ర వ్యతిరేకత ఉన్నప్పటికీ, యునైటెడ్ స్టేట్స్ వెలుపల నుండి తమ డబ్బులో 20% కంటే ఎక్కువ పొందే వార్తా కేంద్రాలు, ఎన్జిఓలు మరియు ఇతర సమూహాలు తప్పనిసరిగా విదేశీ ఏజెంట్లుగా నమోదు చేసుకోవాలని బిల్లు పేర్కొంది. ఎల్టీటీఈపై నిషేధం మరో 5 ఏళ్లు పొడిగింపు. శ్రీలంకకు చెందిన ఉగ్ర సంస్థ ఎల్టీటీఈపై విధించిన నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం మరో 5 ఏళ్లు పొడిగించింది. ప్రజల్లో వేర్పాటువాద ధోరణిని పెంచడం, భారతదేశ ప్రాదేశిక సమగ్రతను ముప్పు వాటిల్లేలా దేశంలో, ముఖ్యంగా తమిళనాడులో మద్దతు కూడగట్టడం వంటి చర్యలు చేపడుతున్న కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. ఈ సంస్థ శ్రీలంకకు చెందినదైనప్పటికీ భారత్లో మద్దతుదారులు, సానుభూతి పరులు, ఏజెంట్లు ఉన్నారని కేంద్ర హోంశాఖ మంత్రిత్వ శాఖ పేర్కొంది. 2009లో శ్రీలంక చేతిలో ఎల్టీటీఈ అధినేత వేలుపిళ్ళై ప్రభాకరన్ మరణించిన తర్వాత కూడా ఈ సంస్థ తమిళులకు స్వతంత్ర దేశం అనే భావన విడనాడలేదని, ఇందుకు నిధుల సేకరణ, రహస్య సమావేశాల నిర్వహణ చేస్తుందని వివరించింది. 1976లో ఏర్పడిన ఎల్టీటీఈ అత్యంత ప్రమాదకర ఉగ్రవాద గ్రూపుల్లో ఒకటిగా మారింది. 1991లో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య తర్వాత ఈ సంస్థను భారత్ నిషేధించింది. అప్పటి నుంచి ప్రతి 5 ఏళ్లకోసారి నిషేధాన్ని పొడిగిస్తూ వస్తుంది. కచ్చతీవు ద్వీపం స్వాధీనానికి డిమాండ్. భారత్లో కచ్చతీవు ద్వీపం వ్యవహారం రాజకీయంగా చర్చనీయాంశమైంది. దీనికి శ్రీలంక మత్స్యశాఖ మంత్రి డగ్లస్ దేవానంద స్పందించారు. కచ్చతీవును భారత్ తిరిగి స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్లకు ఎలాంటి ఆధారమూ లేదని ఆయన స్పష్టం చేశారు. 1974 నాటి ఒప్పందం ప్రకారం కచ్చతీవును శ్రీలంకకు అప్పగించినా ఇరు దేశాల మత్స్యకారులు ప్రాదేశిక జలాల్లో రెండు వైపులా చేపలు పట్టుకోవచ్చు. అయితే 1976లో మరో ఒప్పందం కుదిరింది అని గుర్తు చేశారు. దాని ప్రకారం సముద్రంలో సరిహద్దులు విభజించారు. ఒక దేశం జాలరులు మరొకరి జిల్లాలో చేపలు పట్టడం నిషిద్ధం. కన్యాకుమారికి దిగువన వాడ్జ్ బ్యాంక్ పేరుతో పిలిచే ఒక ప్రాంతం ఉంది. విస్తృత వనరులతో ఉన్న ఆ ప్రాంతం కచ్చతీవు కంటే 80 రెట్లు పెద్దది. 1976 ఒప్పందం ప్రకారం అది భారత్కు దక్కింది అని దేవానంద వెల్లడించారు. ఇదిలా ఉండగా ఈ ఏడాది ఇప్పటివరకు 178 మంది భారత మత్స్యకారుల్ని, 23 చేపల పడవలను శ్రీలంక ప్రభుత్వం అదుపులోకి తీసుకుంది.
ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానం సవరించాలంటే భారత్ను వీడతాం: వాట్సాప్. సమాచార దుర్వినియోగాన్ని అడ్డుకట్ట వేసేందుకు అమలు చేస్తున్న తన ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ విధానాన్ని సవరించాలని బలవంత పెడితే తాము భారత్లో సేవలను నిలిపివేస్తామంటూ వాట్సాప్ సంచలన వ్యాఖ్యలు చేసింది. 2021లో మోదీ సర్కార్ రూపొందించిన నూతన IT నిబంధనలను సవాల్ చేస్తూ ప్రముఖ సామాజిక మాధ్యమ వేదికలు వాట్సాప్, ఫేస్బుక్ ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. దీనిపై తాజాగా విచారణ జరిగింది. 2021 IT నిబంధనల్లోని 4 సబ్క్లాజ్ 2 సెక్షన్ వ్యక్తుల భావ ప్రకటన స్వేచ్ఛకు, వినియోగదారుల గోప్యత హక్కుకు భంగం కలిగిస్తుందని ఆరోపించింది. సామాజిక మాధ్యమ సంస్థలతో ఎలాంటి సంప్రదింపులు జరపకుండానే ఈ నిబంధనను ప్రవేశపెట్టారని తెలిపింది. తాము సందేశ సృష్టికర్త జాడను, వారి సందేశాలను బహిర్గతం చేసే ట్రేసబిలిటీ విధానానికి వ్యతిరేకమని పేర్కొంది. తమ గోప్యత హామీ వల్లే కోట్ల మంది వాట్సాప్ను వినియోగిస్తున్నారని, కొత్తగా చేరిన విధానం వల్ల తాము కోట్లాది సందేశాలను కొన్నేళ్ల పాటు భద్రపరచాల్సి ఉంటుందని వివరించింది. ఇలాంటిది ప్రపంచంలో ఎక్కడా లేదని, అయినా ఎన్క్రిప్షన్ను బలవంతంగా సవరించాల్సి వస్తే తాము భారత్ నుంచి వెళ్లిపోతామని హెచ్చరించింది. అబార్షన్ను రాజ్యాంగ హక్కుగా గుర్తించిన ఫ్రాన్స్. ఫ్రాన్స్ పార్లమెంట్లో మహిళలకు గర్భస్రావం చేయించుకునే హక్కును రాజ్యాంగంలో చేర్చే బిల్లుకు ఆమోదం లభించింది. ఈ చర్చతో ఫ్రాన్స్ అబార్షన్లను రాజ్యాంగ హక్కుగా గుర్తించిన మొదటి దేశంగా నిలిచింది. ఫ్రెంచ్ చట్టసభ సభ్యులు ఈ బిల్లుకు అత్యధిక ఓట్లతో ఆమోదం తెలిపారు. ఈ బిల్లుకు చట్టపరమైన రూపం కల్పించేందుకు ఫ్రెంచ్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 34ను సవరించారు. సవరించిన రాజ్యాంగం పార్లమెంటు ఉభయ సభల్లో ఆమోదం పొందింది. ఫ్రాన్స్లో 1975లో అబార్షన్ చట్టబద్ధం చేయబడింది. అయితే ఈ హక్కు రాజ్యాంగంలో పొందుపరచబడలేదు. ఈ చట్టం ఆమోదంతో ఫ్రాన్స్లో మహిళల హక్కులకు మరింత బలాన్ని చేకూర్చడమైంది. 59,000 భారతీయులకు అమెరికా పౌరసత్వం. ఇటీవలే అమెరికా పౌరసత్వం 2023 నివేదిక విడుదలయ్యింది. ఈ నివేదికలోని వివరాల ప్రకారం 2023లో అమెరికా 59,000 మందికి పైగా భారతీయులకు పౌరసత్వం ఇచ్చింది. అమెరికా పౌరసత్వం పొందడంలో భారతీయులు రెండవ స్థానంలో ఉన్నారు. మెక్సికో మొదటి స్థానంలో ఉంది. అధికార నివేదిక ప్రకారం 2023 ఆర్థిక సంవత్సరం సెప్టెంబర్ 30, 2023తో ముగిసే సంవత్సరం సుమారు 8.7 లక్షల మంది విదేశీ పౌరులు యుఎస్ పౌరులుగా మారారు. వీరిలో 1.1 లక్షకు మించిన మెక్సికన్లు, 59,100 మంది భారతీయులకు అమెరికా పౌరసత్వం లభించింది.
సమాచార మాధ్యమాలపై మాలిలో నిషేధం. టీవీ, రేడియో, ఆన్లైన్, ప్రింట్ పత్రికలు దేశంలోని రాజకీయ పార్టీలు, సంఘాల కార్యకలాపాల గురించి వార్తలు ప్రచురించకూడదని మాలి ప్రకటించింది. అన్ని రాజకీయ కార్యకలాపాలను నిలిపివేస్తున్నట్లు ప్రకటించిన ఒక రోజు వ్యవధిలోనే సైనిక ప్రభుత్వం అన్ని సమాచార మాధ్యమాలపై నిషేధం విధించింది. రాజకీయ కార్యకలాపాలను నిషేధించి పత్రికా స్వేచ్ఛను హరించడంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. మారిషస్ 56వ జాతీయ దినోత్సవం. మారిషస్ 56వ జాతీయ దినోత్సవాలకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య సుదీర్ఘకాలంగా గల సంబంధాలను ఆమె శ్లాఘించారు. సౌహార్ద చర్యల్లో భాగంగా మారిషస్లోని భారత సంతతికి చెందిన వారికి ఓవర్సీస్ సిటిజన్ ఆఫ్ ఇండియా కార్డులను ఇచ్చేందుకు అంగీకరించినట్లు ముర్ము తెలిపారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు గౌరవ డిగ్రీ డాక్టరేట్ ఆఫ్ సివిల్ లాను యూనివర్సిటీ ఆఫ్ మారిషస్ ప్రదానం చేసింది. ఈ కార్యక్రమంలో మారిషస్ అధ్యక్షుడు పృథ్వీరాజ్ సింగ్ రూపున్, ప్రధానమంత్రి ప్రవింద్ కుమార్ పాల్గొన్నారు. పాక్ పంజాబ్ రాష్ట్రంలో తొలి సిక్కు మంత్రి. పాకిస్థాన్లోని పంజాబ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఓ సిక్కు వ్యక్తిని మంత్రి పదవి వరించింది. సర్దార్ రమేష్ సింగ్ అరోడా మైనారిటీ శాఖ మంత్రిగా పదవీ ప్రమాణం చేశారు. పాక్ పంజాబ్కు తొలి మహిళా సీఎం మరియం. పాకిస్థాన్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కుమార్తె మరియం నవాజ్ పంజాబ్కు తొలి మహిళా ముఖ్యమంత్రి కానున్నారు. ప్రావిన్షియల్ అసెంబ్లీ సమావేశం ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆమె త్వరలో బాధ్యతలు చేపట్టనున్నారు. 50 ఏళ్ల మరియం పాకిస్థాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ ఉప అధ్యక్షురాలిగా ఉన్నారు. దక్షిణాసియాలో తొలి స్వలింగ వివాహం నేపాల్లో. నేపాల్లో తొలిసారిగా స్వలింగ జంట తమ మ్యారేజ్ను అధికారికంగా నమోదు చేసుకుంది. లామ్జంగ్ జిల్లా డోర్జీ గ్రామంలో ట్రాన్స్ జెండర్ మహిళ మాయా గురుంగ్, గే సురేంద్ర పాండేల మ్యారేజ్ చట్టబద్ధంగా రిజిస్టరైంది. దీంతో దక్షిణాసియాలో స్వలింగ వివాహంను అధికారికంగా నమోదు చేసిన తొలి దేశంగా నేపాల్ నిలిచింది. వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ బిల్లును ఆమోదించిన ఫ్రెంచ్ పార్లమెంటు. ఫ్రెంచ్ పార్లమెంటు 2023 డిసెంబర్ 19న వివాదాస్పద ఇమ్మిగ్రేషన్ బిల్లును ఆమోదించింది. అధ్యక్షుడు ఇమ్మాన్యుయేల్ మాక్రాన్ ప్రభుత్వం మద్దతుతో అతని స్వంత పార్టీ సభ్యుల నుండి వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ వలసదారుల కోసం నిబంధనలను కఠినతరం చేసే చట్టం విజయాన్ని పొందింది. గెలుపు ప్రత్యేక పరిపాలనా ప్రాంతం.
భూటాన్ రాజు జిగ్మే ఖేసర్ నామ్గేల్ వాంగ్చుక్ 2023 డిసెంబర్ 19న భారత సరిహద్దుకు సమీపంలోని అంతర్జాతీయ నగరం అయిన గెలెపును స్మార్ట్ సిటీ ప్రాజెక్టుగా ప్రకటించారు. అధికారికంగా Gelephu special administrative region SAR. ఇది 1000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. గెలెఫు భూటాన్ను ప్రపంచానికి అనుసంధానించే గేట్వేగా ఉంది. కుల వివక్ష నిషేధ నగరంగా ఫ్రెస్నో. కాలిఫోర్నియాలోని ఫ్రెస్నో నగరం అమెరికాలో కుల వివక్షను నిషేధించిన రెండో నగరంగా నిలిచింది. గతంలో సియాటిల్లో కుల వివక్షను నిషేధించింది. భారత్, సింగపూర్ సుప్రీంకోర్టుల మధ్య అవగాహన ఒప్పందం. భారత్, సింగపూర్ అత్యున్నత న్యాయస్థానాల మధ్య న్యాయ సహకార ఒప్పందం కుదిరింది. ఈ మేరకు అవగాహన ఒప్పందంపై సంతకాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో భారత్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి CJI justice DY Chandrachud, Singapore supreme court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సుందరేశ్ మేనన్ పాల్గొన్నారు. రువాండా పార్లమెంటులో 61% మహిళలు. రువాండా పార్లమెంటు 61% మంది మహిళలతో నిండి ఉండి ప్రపంచవ్యాప్తంగా మహిళా సంఖ్య అత్యధికంగా గల దేశంగా నిలిచింది. వలస పాలన ద్వారా ఉద్భవించిన హుటులు మరియు టుట్సీల మధ్య జాతిపరమైన ఉద్రిక్తతలు దశాబ్దాల తరబడి సంఘర్షణలకు దారితీశాయి. 1994లో విషాదకరమైన రువాండా మారణ హోమానికి దారితీసింది. హింసాకాండలో పెద్ద సంఖ్యలో పురుషులు చంపబడడం వల్ల స్త్రీ జనాభా ప్రధానంగా మిగిలిపోయింది. న్యాయ వ్యవస్థ సంస్కరణల బిల్లుకు ఇజ్రాయెల్ పార్లమెంటు ఆమోదం. వివాదాస్పద న్యాయ వ్యవస్థ సంస్కరణల బిల్లును ఇజ్రాయెల్ పార్లమెంటు ఆమోదించింది. ఈ బిల్లుకు అనుకూలంగా 64 ఓట్లు లభించగా వ్యతిరేకంగా ఒక్క ఓటు కూడా పడలేదు. న్యాయ వ్యవస్థను సంస్కరిస్తామంటూ ప్రజలకు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చామని, ఇప్పుడు ఆ హామీని నెరవేరుస్తున్నామని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు తెలిపారు. ఈ కొత్త బిల్లు ప్రకారం ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలను కోర్టులు అడ్డుకోరాదు. లైంగిక అంశాల్లో సమ్మతి వయసును 16కు పెంచిన జపాన్. అత్యాచార నేరాలకు సంబంధించిన చట్టాలకు జపాన్ కీలక మార్పులు చేసింది. ఇందులో భాగంగా లైంగిక సంబంధిత అంశాల్లో సమ్మతి వయసును 13 ఏళ్ల నుంచి 16 ఏళ్లకు పెంచింది. ఇప్పటి వరకు ఉన్న 13 ఏళ్ల వయసు ప్రపంచంలోనే అతి తక్కువ కావడం గమనార్హం. ఇందుకు సంబంధించిన బిల్లుకు అక్కడి చట్టసభ ఏకగ్రీవ ఆమోదం తెలిపింది. బ్రిటన్లో 16 ఏళ్లుగా ఉండగా ఫ్రాన్స్లో 15 ఏళ్లు, జర్మనీ, చైనా దేశాల్లో 14 ఏళ్లుగా ఉంది.
ఎస్టోనియాలో స్వలింగ వివాహం చట్టబద్ధమే. యూరప్లోని ఎస్టోనియా దేశం స్వలింగ వివాహానికి అనుమతి ఇచ్చేలా చట్ట సవరణ చేయాలని నిర్ణయించింది. ఇందుకు సంబంధించిన బిల్లును చట్టసభ ఆమోదించింది. దీంతో 2024 జనవరి 1 నుంచి ఎస్టోనియాలో స్వలింగ వివాహం అమల్లోకి వచ్చింది. ప్రపంచంలోనే అత్యధిక భాషలు వాడుకలో ఉన్న దేశంగా పపువా న్యూ గినియా. ప్రపంచవ్యాప్తంగా 6,500కు పైగా భాషలు వాడుకలో ఉండగా అందులో 840 భాషలు పపువా న్యూ గినియా అనే చిన్న దేశంలో వాడుకలో ఉన్నట్లు వెల్లడైంది. దీంతో ప్రపంచంలోనే అత్యధిక భాషలు వాడుకలో ఉన్న దేశంగా పపువా న్యూ గినియా రికార్డులకెక్కింది. ఆసియా, ఆస్ట్రేలియా ఖండాల మధ్యలో 4,62,840 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ దేశం ఉంది. యుథనేసియాకు ఆమోదం తెలిపిన పోర్చుగల్. నివారణ లేని వ్యాధితో బాధపడుతూ ఉన్న వ్యాధిగ్రస్తుల కోసం 2023 జూన్లో పోర్చుగల్ దేశం యుథనేసియాకు ఆమోదం తెలిపింది. యుథనేసియా అనగా స్వచ్ఛంద మరణం. ఒక్కరికే 36 యావజ్జీవ కారాగార శిక్షలు. అత్యాచారం కేసుల్లో నిందితుడికి భారత సంతతి న్యాయమూర్తి పరమ్జిత్ కౌర్ బాబీ చీమా గ్రప్ ఏకంగా 36 యావజ్జీవ కారాగార శిక్షలు విధించారు. మెట్రోపాలిటన్ పోలీస్ మాజీ అధికారి అయిన డేవిడ్ కారిక్ 48 సంవత్సరాలు అతనికి 2003 నుంచి 2020 దాకా 17 ఏళ్ల వ్యవధిలో దాదాపు 12 మంది మహిళలపై అత్యాచారానికి పాల్పడ్డాడు. వారిని దారుణంగా హింసించాడు. అతడు 49 నేరాలకు పాల్పడినట్లు తేలింది. నేరాలన్నీ నిరూపితమయ్యాయి. లండన్లోని సౌత్వార్క్ క్రౌన్ కోర్టు న్యాయమూర్తి పరమ్జిత్ కౌర్ 2023 ఫిబ్రవరి 7న ప్రకటించారు. దోషికి 36 యావజ్జీవ కారాగార శిక్షలు విధిస్తున్నట్లు స్పష్టం చేశారు. ఇంగ్లాండ్లో అమల్లోకి బాల్య వివాహాల నిరోధక చట్టం. బాలికలకు చట్టబద్ధ వివాహ వయస్సును 18 ఏళ్లకు పెంచుతున్న చట్టం ఇంగ్లాండ్, వేల్స్లలో అమల్లోకి వచ్చింది. ఇందుకు సంబంధించిన సరికొత్త వివాహ పౌర భాగస్వామ్యం కనీస వయస్సు చట్టం 2022 ఏప్రిల్లోనే రాజామోదం పొందింది. అమెరికాలో స్వలింగ వివాహాలు చట్టబద్ధం. రాజ్యాంగం అమెరికాలో స్వలింగ వివాహాలను చట్టబద్ధంగా గుర్తించే ప్రక్రియ ఆరంభమైంది. అగ్రరాజ్యం అమెరికాలో స్వలింగ వివాహాలను చట్టబద్ధంగా గుర్తించే ప్రక్రియ ఆరంభమైంది. సంబంధిత బిల్లుకు అమెరికా కాంగ్రెస్ పార్లమెంటులోని ప్రతినిధుల సభ 2022 డిసెంబర్ 8న తుది ఆమోదం తెలియజేసింది. కెమికల్ కాస్ట్రేషన్ బిల్లుకు ఆమోదం తెలిపిన థాయిలాండ్. ప్రపంచవ్యాప్తంగా మహిళలు, చిన్నారులపై అత్యాచారాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. థాయిలాండ్లో అత్యాచారాలకు పాల్పడిన వారిని కఠినమైన కెమికల్ కాస్ట్రేషన్ గురిచేసే బిల్లుకు ఆ దేశ పార్లమెంటు ఆమోదం తెలిపింది.